చలికాలం ఎన్నో వ్యాధులు మోసుకువస్తుంది. అందుకే ఈ కాలంలో ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. శీతాకాలంలో వెల్లుల్లిని ఆహారంలో భాగం చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. పచ్చి వెల్లుల్లిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. జలుబు, ఫ్లూ వంటి వ్యాధులతో పోరాడడంతో పాటు వాటిని నివారించడానికి వెల్లుల్లి ఎంతో సహాయపడుతుంది. చలికాలంలో రోజుకో పచ్చి వెల్లుల్లి రెబ్బను తిన్నట్లయితే శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుందట. అంతేకాదు, అనేక వ్యాధులకు ఇది చెక్ పెడుతుంది. వెల్లుల్లి గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెల్లుల్లిని తినడం వల్ల శరీరంలోని యాంటీ ఆక్సిడెంట్లు పెరుగుతాయి. అవి కణాలు దెబ్బతినకుండా రక్షిస్తాయి. రక్తాన్ని పలుచగా చేసి ధమనులను ఆరోగ్యంగా ఉంచేందుకు వెల్లుల్లి సహకరిస్తుంది. వెల్లుల్లి మన శరీరానికి అవసరం లేని క్యాలరీలను బర్న్ చేస్తుంది. దగ్గు, జలుబుకు కారణమయ్యే కారకాలను తొలగించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లిలోని ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇది మన ఆకలిని తగ్గిస్తుంది. దీనివల్ల మీరు ఎక్కువగా తినలేరు.